విజయవాడలోని జోజీనగర్లో మాజీ సీఎం వైసీపీ అధినేత వైయస్ జగన్ పర్యటించారు. విజయవాడ భవానీపురంలోని జోజీనగర్లో ఇటీవల నలభై రెండు ఫ్లాట్లను అక్రమంగా కూల్చివేసిన కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలన్నీ స్వయంగా కలిసి స్వయంగా పరామర్శించిన వైయస్ జగన్ అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జోజీనగర్లోని విలువైన భూమిని దక్కించుకునేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని జగన్ అన్నారు. తప్పుడు డాక్యుమెంట్లో సొసైటీను సృష్టించి భూమిని కాజేయాలని చూశారని ఆరోపించారు. నలభై రెండు కుటుంబాలు ఇరవై ఐదులుగా ఇక్కడే ఉంటున్నాయని తెలిపారు.
చిన్న పాపకేమో ముగ్గురు ఆడపిల్లలు.
ఈ ఇంటికి సంబంధించి Vijayawada municipal corporation building plan approvals ఇచ్చినారు. ఈ ఇళ్లకు కరెంట్ కనెక్షన్ ఇచ్చినారు, డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చినారు. ఈ ఇంటికి అన్ని రకాల అనుమతులతో పాటు ప్లాన్ అప్రూవల్ చేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వీళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇళ్ళకు కూడా ప్లాన్ అప్రూవల్ శాంక్షన్ చేసి స్టాంప్ వేసినారు. మరోవైపున బ్యాంకుల వాళ్ళు వాళ్ళ డ్యూ డెలిజెన్స్ పూర్తి చేసి వీళ్ళందరికీ లోన్లు కూడా ఇచ్చినారు. ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షల రూపాయల పైన వీళ్ళంతా కూడా లోన్లు కూడా తీసుకుని ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు ఈఎంఐలు కూడా కడతా ఉన్నారు. మరి నేను అడుగుతా ఉన్నా, స్థలం వేరొకరిదే అయితే రిజిస్ట్రేషన్ మీరు ఎలా చేయించారు అని అడుగుతా ఉన్నా. స్థలం వేరొకరిదే అయితే బిల్డింగ్